ఈరోజు జంగారెడ్డిగూడెం కిరాయి వచ్చింది కూరగాయల మార్కెట్ నుంచి. కూరగాయలు వేసుకెళ్ళాలంట. ఇప్పుడు తణుకు కూరగాయల మార్కెట్కి వెళ్తున్నాను. ముందే ఆయిల్ కొట్టించుకుని వెళ్ళిపోదాం. ఇక్కడ 1400 ఎంత కొట్టేస్తాను చూద్దాం ఎంత వస్తుందో మైలేజ్. 1450 కొట్టేస్తే ఇందాక 2 పాయింట్లు ఉండేది, ఒక పాయింట్ వచ్చిందండి. ఇంకొంచెం డైరెక్ట్ మార్కెట్లోకి వెళ్ళి దోమలు కొట్టుకోవాలి. అది లోడ్ చేస్తారో ఏంటో తెలియదు. లోడ్ చేసిన వెంటనే మళ్ళీ పరుగులు పరుగుల మీద జంగారెడ్డిగూడెం. ఇదే తణుకు మార్కెట్, కూరగాయల మార్కెట్. మార్కెట్లోకి వచ్చి దగ్గర దగ్గర నెల అయిపోతుంది.
ముందు క్యాబేజీ బండికి ఎట్టాను, క్యాబేజీ లోడ్ చేస్తున్నాను. క్యాబేజీ అయిపోయిన తర్వాత క్యారెట్.
క్యాబేజీని క్యారెట్ వేసి బండి పక్కెట్టాను. ఆ రెండింటికి తోడేసి ఉంచాను, ఇంకా లోడ్ వేయాలి. ఇంకా బీట్రూట్, బంగాళదుంపలు, ములక్కాడ ఇంకా ఏయో ఉన్నాయంటున్నారు. అవన్నీ వేసిన తర్వాత అప్పుడు బయలుదేరాలి. అవన్నీ వేరే బండిలో ఉన్నాయంట. బండి వచ్చేంత వరకు ఇక్కడ జాగారం. బండి మొత్తం లోడ్ అయినాడికి 2 అయింది. మొత్తానికి వేసుకున్నారు కట్టుకున్నప్పటికి ఇలా ఉంది. మొత్తాన్ని వేసుకుని బయలుదేరిన తణుకు మార్కెట్ నుంచి జంగారెడ్డిగూడెం. బండ్లు మాత్రం చాలా రకాలు వేసాం. క్యారెట్, బీట్రూట్, క్యాబేజీ, క్యాప్సికము, మామిడికాయలు, చిలకడ దుంపలు, చేమల దుంపలు, ఏమో ములక్కాడలు, మొత్తం మార్కెట్లో కూరగాయలన్నీ వేసాం. ఇవాళ దగ్గర 4 టన్నులన్నర వచ్చేస్తుంది లోడు.
ఇలా తాడేపల్లిగూడెం ఇంకా ఊళ్ళోంచి వెళ్తలేదు, స్ట్రైట్కి కొట్టేస్తాను. స్ట్రైట్కి కొట్టేసి పెద్ద తాడేపల్లి దగ్గర నల్లజర్ల రోడ్లో ఎక్కేయడమే. ఇప్పుడు పెద్ద తాడేపల్లి రోడ్లో దిగాను. ఈ మట్టి రోడ్డు దాటితే మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోతాం. ఇక్కడ ఈ ఏరియాలోనే పెద్ద తాడేపల్లి మేకల సంత జరుగుతుంది. ఇక్కడ ఇదంతా మేకల సంత. శనివారం సోమవారం వస్తా ఈ రోడ్డు ఖాళీ ఉండదు. నల్లజర్ల రోడ్డు ఒకప్పుడు చాలా దారుణంగా ఉండేది. ఇది కూడా మొన్న మొన్న వేసాడు. ఇది ఇంకా డైరెక్ట్ ఇక్కడ నుంచి గుడి నుంచి నల్లజర్ల వరకు ఇలాగే ఉంటుంది రోడ్డు. అంతకుముందు ప్రకాశరావు పాలెం దాటిన తర్వాత 4-5 కిలోమీటర్లు బాగుండేది కాదు, ఇప్పుడు అది కూడా వేసాడు. టైం కరెక్ట్గా 3 అయింది. నల్లజర్ల వచ్చాం. అంటే సగం దూరం వచ్చినట్టే, గంటలో సగం దూరం వచ్చాం. ఇంకా సగం దూరం ఉంది, కానీ ఇది అక్కడక్కడ రోడ్డు బాగోదు, చూసుకుని వెళ్తామే జాయిగా. బండి బాగా లోడ్ ఎక్కువ ఉంది కాబట్టి. ఈ రోడ్డే బాగోదు, కానీ ఈ రోడ్డు కూడా వేసేసాడు, ఇంకా గొడవ లేదు. ఇదే పెద్ద పెద్ద గోతులు ఉంటాయి, ఎలాగరా బాబు అనుకున్నాను, కానీ బాగానే వేసేసాడు. సాఫీగా వెళ్ళిపోవచ్చు. కొయ్యలగూడెం సెంటర్కి వచ్చాం ఇప్పుడు. రోడ్డు అంతా బాగానే ఉంది, కానీ ఒక మధ్యలో ఒక 4-5 కిలోమీటర్లు మాత్రం బాగాలేదు. మిగతాదంతా కొత్త రోడ్డే, పర్లేదు, కొంచెం బాగోకపోయినా మిగతాదంతా బాగానే ఉంది కాబట్టి సరిపోద్ది. జంగారెడ్డిగూడెం రోడ్డు. 4ంటికి బండి ఆడితే 7ంటికి అన్లోడ్ అయింది. బండి మొత్తం నేనే దింపాల్సి వచ్చింది. నైట్ అంతా నిద్రలేదు, బండి కూడా మనమే ఎత్తాల్సి వచ్చింది. ఏం చేస్తాం, అంతే ఒక్కొక్కసారి.